నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మిథున రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే అక్టోబర్ మాసంలోని వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో, అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉంది గ్రహస్థితి అనేది ముందుగా చూస్తే, అక్టోబర్ నెలలో ముందుగా గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తర్వాత తెలుసుకోవాలి. ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణాన్ని మనం పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కర్కాటకంలో కుజుడి యొక్క సంచారం, కేతు కన్యారాశిలోను, అలానే రవిగ్రహము కొన్ని రోజుల పాటు పదిహేను రోజుల పాటు కన్యారాశిలో ఉండి మళ్ళీ తులారాశిలోకి సంచారం చేయటం, బుధుడు తులారాశిలో ఉండటం, శుక్రుడు తులారాశిలో కొన్ని రోజులుండి తర్వాత వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. పంచమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం అక్టోబర్ పదిహేను రోజుల వరకు ఉంటుంది, రెండు వారాల వరకు. అప్పుడు ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా ఉండటం, ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, అలానే ఏదైనా సరే డబ్బు పరమైన ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండటం, ధనం అనేది సమయానికి చేతికి వచ్చే అవకాశాలు, పుత్రులతోటి మిత్రులతోటి బంధువులతోటి అంతా కూడా సంప్రదింపులు అనుకూలంగా ఉండటం, అలానే ధనం పొదుపు చేయటం, రుణభారాలు తగ్గించుకునే అవకాశాలు ఉండటం, అలానే పెళ్లి సంబంధాలు, వివాహ సంబంధాలు మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి కానీ మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఇక్కడ శుక్రగ్రహం అనేది వీళ్ళకి పంచమ స్థానంలో మేలు చేస్తాడు. అంటే ఎప్పుడు అక్టోబర్ పదిహేను వరకు క్లియర్గా మన ప్రేక్షకులందరూ వింటారు కాబట్టి క్లారిటీ ఇస్తున్నా. తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే ఇక్కడ రవిగ్రహం ఉన్న రవిగ్రహం ఉంది. రవి మనకి ఉద్యోగానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు రాకుండా కొంత భద్రత అనేది అవసరం. అంటే చతుర్థ స్థానంలో ఉంటాడు, పంచమ స్థానంలో ఉంటాడు. చతుర్థము పంచమ మిశ్రమైన ఫలితాలు ఎక్కువ ఇస్తాడు. అందువల్ల ఇక్కడ మిశ్రమైన ఫలితాలు ఉండటం వల్ల ఎలా ఉంటుంది అని అంటే రవిగ్రహం వల్ల కొంత చతుర్థంలో ఉన్నది అనుకోండి, చతుర్థంలో ఎప్పటి వరకు ఉంటారు? మొదటి భాగంలో ఉంటాడు రెండు వారాల వరకు. అప్పుడు కొంత ఆనందము, కుటుంబంలో ఆనందము, ఆరోగ్యము, అలానే భార్యాభర్తల మధ్యలో అనురాగం, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి. జరిగిన తల్లి యొక్క ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్త ఉండాలి. తల్లి తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. అలానే ఉద్యోగ భద్రత కూడా అవసరం. అంటే ఉద్యోగంలో లేనిపోని మాటలు, లేనిపోని గొడవలు సృష్టించకుండా మౌనం వహించాలి. అంటే గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా ఉద్యోగ భద్రత కరువు అవుతుంది వీళ్ళకి. ఉద్యోగంలో ఏదో రకం అవాంతరాలు లభిస్తాయి. రవిగ్రహం బాగలేదు కదా, అవాంతరం జరగకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ప్రతి పనిలో కూడా మనం కొద్దిగా ప్రధానంగా తీసుకునే ముందుకు వెళ్ళాలి. అంటే వీళ్ళకి రవి మిశ్రమైన ఫలితాలే కానీ పరిపూర్ణంగా ఫలితం అనేది ఇవ్వదు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి వచ్చేటప్పటికల్లా గ్రహాన్ని మనం చూసుకునేటట్లయితే బుధుడు బుధుడు పంచమ స్థానంలో ఉన్నాడు. బుధుడు పంచమ స్థానంలో ఉండటం నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, నూతన బిజినెస్లో ముందుకు వెళ్ళొచ్చు. పార్ట్నర్షిప్తో చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా సొంతంగా సింగిల్గా వీళ్ళు ముందుకు వెళ్ళాలి. వ్యాపారం, నూతన వ్యాపారం, న్యూ బిజినెస్ చేయొచ్చు, కానీ సింగిల్గా వెళ్ళాలి వీళ్ళు. అంటే పార్ట్నర్షిప్ని కలుపుకొని వెళ్ళకూడదు. వెళితే కొన్ని ఇబ్బందులకరమైన వాతావరణాలు వస్తూ ఉంటాయి. దాంతోపాటు వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి కుజస్తంభన జరిగింది ఇక్కడ. అంటే అన్ని రాశుల వాళ్ళకి జరిగింది. అంటే కుజస్తంభన జరిగి ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. కోర్టు సమస్యలు రాకుండా, ఎందుకంటే వీళ్ళకి ద్వితీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల కుటుంబంలో కొద్దిగా కలతలు రాకుండా, భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. అంటే మనం నెగిటివ్ను పాజిటివ్ రెండింటినీ కూడా సమతుల్యంగా చెప్పాలి రాశి ఫలాల్లో. చెబితే ఏంటంటే వాళ్ళు కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటారు. అందువల్ల ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల ఏం జరుగుతుంది? భూ సంబంధమైన విషయాల్లో గొడవలు జరగటం, కొంతమంది మేస్త్రీ పనులు చేసేవాళ్ళు ఉంటారు, కింద పడిపోవటాలు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యరీత్యా, రక్షణ శాఖ సంబంధించిన వాళ్ళు కానీ, నేవీ వాళ్ళు కానీ, అలానే న్యాయమూర్తులు కానీ, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ ఆరోగ్యాన్ని కొద్దిగా కాపాడుకోవాలి. అంటే పని చేసుకోవాలి, పని తప్పదు, కానీ పని చేసుకునేటప్పుడు కూడా కొంత ఆరోగ్యాన్ని జీతం ఇస్తున్నారని పని చేయటం కాదు కదా. వాళ్ళ వెనక ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవాలిగా. వృత్తి ధర్మం అవసరమే, కానీ ఇంటి ధర్మం కూడా ఉంటుంది కాబట్టి ఆ ధర్మం ఫస్ట్ ఉండాలిగా. అందువల్ల ఇలాంటి ఆరోగ్యరీత్యా వాళ్ళు కూడా కాపాడుకొని ఆరోగ్యాన్ని ఏమాత్రం దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కూడా తొందరగా డాక్టర్ని సంప్రదించడం, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. అంటే కుజుడు బాగలేడు కాబట్టి ఇక్కడ. దీనితో పాటు వీళ్ళకి ముఖ్యంగా మనం చూసుకునేటట్టయితే భాగ్యస్థానంలో శని యొక్క సంచారం, వక్రగతిలో ఉన్నాడు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అలానే మనకి రాహు యొక్క ప్రభావం ఉంది. రాహు యొక్క ప్రభావం అంటే ఏమిటి అంటే మనకి ఏదైతే రాహు మీనరాశిలో సంచారం చేయటం వల్ల మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఆ స్థానంలో ఉండటంలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు, తొందరగా పనులు జరగటం, తల్లిదండ్రుల మూలకంగా సౌఖ్యాలు, సుఖాలు, అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ రీత్యా కూడా అధికారుల యొక్క మన్ననలు, విదేశాలకు వెళ్ళటం, గతంలో ఏదైతే పనులు చేయకపోయారో అలా పనులన్నీ కూడా చేసి సమర్థవంతంగా ముందుకు వెళ్తారు.
అలానే భార్యా పిల్లలతో కూడా పెద్ద కోరికలు ఉంటే అవన్నీ కూడా తీర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్నీ కూడా ఆకస్మికంగా ప్రయాణాల విషయంలో మటుకు కొద్ది జాగ్రత్త వహించాలి. ఇలాంటివన్నీ కూడా ఈ గ్రహస్థితి వల్ల జరుగుతుంటాయి కాబట్టి దీనికి కొన్ని పరిహారాలు చేసుకుని స్వతంత్ర ఆలోచనలు తెలివిగా ప్రవర్తించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఆలోచన అంటే ఆరోగ్యాన్ని మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి వీళ్ళు. ఎందుకంటే కొన్ని గ్రహాలు బాగలేదు కాబట్టి ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. విద్యార్థులు కూడా కొంత చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి. దీనికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే గురుగారు, మరి మిథున రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వీరికి ఇంకా మంచి ఫలితాలు కావాలి అనుకుంటే అంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
ముఖ్యంగా శివుడికి అభిషేకం చేయాలి. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. అలానే కందులు దానం చేయటం, ఎర్రని వస్త్రం దానం చేయటం, అలానే అంగారకుడి యొక్క ప్రదర్శనలు చేయటం కూడా చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం చేయాలి ఎక్కడన్నా టెంపుల్లో. అలా కళ్యాణం చేస్తే కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి. ఇవన్నీ కూడా కొన్ని నియమాలు అనేవి పాటించాలి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రయారిటీ ఇవ్వాలి మిథున రాశి వాళ్ళు. ఆరోగ్యం మాత్రం ఎక్కువగా చూడాలమ్మా. ఆరోగ్యాన్ని చూస్తే వాళ్ళకి చాలా మంచిది. శివుడి యొక్క ఆరాధన ఓం నమః శివాయ పంచాక్షరి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే ఈ మంత్రాలు చదవటం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యం కుదుటపడ్డారనుకో అన్నీ బాగుంటాయి. అయితే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా గర్భ సంబంధమైన వ్యాధులు, గైనికి సంబంధించిన ఇష్యూస్ రాకుండా కొద్దిగా జాగ్రత్త పడి ముందుకు వెళ్తే చాలు.
ఓకే గురుగారు, మిథున రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎలా ఉండబోతుంది, అలాగే వీరికి ఆ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.